క్రైమ్ కౌంటర్ న్యూస్ ప్రేక్షకులందరికీ, అలాగే తతిమ ఈ ఛానల్ చూసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున మీ ఎంవీఆర్ రెడ్డి సినీ టీవీ ఆర్టిస్ట్ నమస్కరిస్తూ ఒక చిన్న సందేశం ఇవ్వాలనుకుంటున్నానండి. నేను గొప్పవాడిని కాదు, అయినా ఒక మంచి విషయం 10 మందికి చెప్పడం నాకు ఇష్టమండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటేనే ఈ నాలుగు మాటలు మాట్లాడుతున్నా. ఈరోజు బెట్టింగ్ యాప్స్ అనేది మీ అందరూ వినే ఉంటారు, చాలామంది వినలేదేమో. ఊరికనే డబ్బులు రావడం కోసం ఎవరు కూడా ప్రయత్నం చేయకూడదండి. కష్టపడాలి, కష్టపడిన డబ్బులే నిలబడతాయి, మన ఆరోగ్యాలు బాగుంటాయి. ఉచితంగా డబ్బులు రావాలని బెట్టింగ్ యాప్స్కి ప్రలోభాలు పెడుతున్నారు. ఒక పేరులోకి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మీకు అది మంచిదని చెప్పి ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి యూత్ని అందరినీ చెడగొడుతున్నారండి. ఈ సెలబ్రిటీస్ ప్రమోట్ చేసిన వాళ్ళందరినీ కూడా కేసులు బుక్ అవుతున్నాయి. దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుందంటే, అనవసరంగా డబ్బులు కావాలి, ఊరికే డబ్బులు కావాలని కోరుకుంటాం చాలా శుద్ధ తప్పు, కష్టే ఫలే. యూత్ మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదివించడానికి ఎన్నో కష్టాలు పడతారు. ఈ బెట్టింగ్లో డబ్బులు విపరీతంగా సంపాదించాలనే ఆశతోటి మీరు చదువులు పక్కన పెట్టి మీ అమ్మ నాన్నగారు పంపించిన డబ్బులు ఈ బెట్టింగ్లో పెట్టి ఎటు పాలుపోక బంగారు జీవితాల్ని నాశనం చేసుకుంటానికి వేల మంది యూత్ చనిపోతున్నారు. మా యందు దయించి యూత్కి ఈ డబ్బు ఆశ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పేది ఒకటే, కష్టపడి పైకి రండి, ధనవంతులు కండి, తప్పులేదు. కానీ అక్రమంగా ఊరికనే డబ్బులు వచ్చేస్తాయి, గొప్పవాళ్ళు అయిపోదాం, గొప్ప గొప్పగా తిరుగుదాం అనుకోవటం అన్నది శుద్ధ తప్పు, దండగా, చాలా రాంగు. అది మీ అందరికీ కూడా నేను ఒకటి చెప్తున్నా, ఇటువంటి బెట్టింగ్ యాప్స్లో ఆడకండి. ఉచితంగా డబ్బులు సంపాదించాలనే కోరికలు మనసులను తీసేయండి, కష్టపడండి, ఫలితాలు సాధించుకోండి. మిమ్మల్ని బెట్టింగ్ కాయమన్న వాళ్ళు బెట్టింగ్ కాయరు. అక్కడ బెట్టింగ్ కాయమని చెప్పినందుకు వాళ్ళకి కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు. మీకేమవుతుంది? మీ కుటుంబం పోతుంది. కుటుంబం దగ్గర తలెత్తుకోలేక ఉన్న డబ్బులన్నీ పాడు చేసి ఎటు పాలుపోక మీకు మంచి భవిష్యత్తుని ప్రాణాలు తీసుకుంటున్నారు. కళ్ళ తల్లిదండ్రులు ఆశయాల్ని ఆశల్ని మీరు మసిపారుతున్నారు. మీ అందరికీ కూడా, మీ అందరికన్నా పెద్దోడైనా మీ యూత్కి అందరికీ కూడా చేతులెట్టి నేను చెప్తున్నానండి, ప్లీజ్ నా యందు దయించి మీ జీవితాన్ని కష్టం పడి చదువుకుని అభివృద్ధిలోకి వచ్చి ధనవంతులయ్యి గొప్ప వాళ్ళు కావాలి. కానీ ఇలాగా తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులతో బెట్టింగ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకుని జీవితాన్ని పాడు చేసుకుని చదువుకుని మంచి టయాన్ని వృధా చేసుకుని మంచి 100 ఏళ్ళు బతకవలసిన మీరు అనర్థంగా ఉరేసుకుని బలవంతంగా చనిపోవటం చాలా బాధగా ఉందండి. అనేక వేల మంది చనిపోయారు. అలా చనిపోకూడదు ఇక నుంచి అని నేను నా మనసు ద్రవించి నా బాధతోటి నేను ఇస్తున్న వాయిస్ అండి అమ్మ మీ అందరికీ కూడా. నా మాటలో మీకు నమ్మకుంటే కనీసం కొందరన్నా మారండి ప్లీజ్. ఇట్లు మీ ఎంవీఆర్ రెడ్డి, సినీ టీవీ.